Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వాలంటీర్లను జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి తీరు మీద భగ్గుమంటా ఉన్నారు. నిజానికి మనం చూసినట్లయితే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. గతంలో వాలంటీర్లకు న్యాయం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అనేక సార్లు ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు. వాలంటీర్లను తీసేస్తామని ప్రచారం జరిగినప్పుడల్లా, వాలంటీర్ వ్యవస్థను పక్కన పెడతామని ప్రచారం జరిగినప్పుడల్లా వాళ్ళు కొంచెం వాలంటీర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు అయితే ఇంకా ముందుకు వచ్చి ఆ రోజు వాలంటీర్లు 5,000 ఉంది గౌరవ వేతనం, దాన్ని మేము 10,000 చేస్తామని చెప్పేవాళ్ళు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే వాళ్ళని ఎక్కడో చోట మేము అకామిడేట్ చేస్తాము, ఏదో ఒక ఆల్టర్నేటివ్గా వాళ్ళకి ఒక ప్రత్యామ్నాయం చూస్తామంటూ కూడా మాట్లాడేవాళ్ళు. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కావస్తోంది. ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వాలంటీర్లకైతే ఎలాంటి న్యాయం జరగలేదు. న్యాయం జరగలేదంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి న్యాయం జరగాల్సింది కూటమి ప్రభుత్వం వైపు నుంచి. సో వాళ్ళకి ఎలాంటి న్యాయము జరగలేదు. వాళ్ళకి 10,000 జీతం ఇవ్వకపోగా అసలు వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయినా వీళ్ళకి న్యాయం జరగాలని మాట్లాడారా అంటే ఇప్పటి వరకు ఈ ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వాలంటీర్లకు సంబంధించిన అంశాన్ని ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఆల్మోస్ట్ ఈ 1.5 ఇయర్లో ఒక 10 సార్లకు పైగా ఆయన మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. ఇంకో 20 సార్లకు పైగా బయట మాట్లాడారు ఆయన. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల అంశాన్ని టచ్ చేసే ప్రయత్నం కూడా చేయలే. అంటే జగన్మోహన్ రెడ్డి తీరు ఎలా ఉంటుంది అంటే, మనం చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, సో ఓడలో ఎక్కినప్పుడు ఓడ మల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న అని. అలా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ని వాడుకొని వదిలేశారన్న చర్చ జరుగుతుంది. ఈరోజు పర్టికులర్లీ వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం కూడా చాలా ప్రెస్టేజ్కి వెళ్తూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో వాళ్ళని చాలా ప్రవోక్ చేశారు కూడా ఎన్నికల సమయంలో. నిజానికి మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో, గతంలో 2019 ఎన్నికల సమయంలో ఆయన సంవత్సరానికి నెలకు క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అన్నారు, 6 నెలలకు డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు. అలాగే అయితే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటినీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ముందుగా తెర మీద తీసుకొచ్చిన అంశం ఏంటంటే తన వైసీపీ సింపథైజర్స్కు వాలంటీర్ జాబ్స్ ఇవ్వడం అనమాట. అంతేకాదు సెక్రటేరియట్లను ఏర్పాటు చేయడం, గ్రామ గ్రామాన సెక్రటేరియట్లు కూడా, సచివాలయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళలో మెజారిటీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఎస్పెషల్లీ వాలంటీర్లో మెజారిటీ కార్యకర్తలే. ఎందుకంటే మేము వాలంటీర్లు దగ్గర దగ్గర 1.5 లక్షలకు పైగా వాలంటీర్లు జాబులు ఇచ్చామని విజయసాయి రెడ్డి దాన్ని ఎండార్స్ కూడా చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీటింగ్లో. సో అలా నిజంగానే వాళ్ళని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లాగే వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అధికారికంగా ప్రభుత్వం వైపు నుంచి కాదు వాళ్ళ సాలరీస్. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పేవాళ్ళు అంటే, వాళ్ళు గౌరవ వేతనం కింద మాత్రమే 5,000 ఇస్తున్నామని చెప్పేవాళ్ళు. సేవ చేస్తూ ఉన్నారు గ్రామాలకి, అందుకనే వాళ్ళకి 5,000 వేతనం మాత్రమే ఇస్తున్నామని చెప్పేవాళ్ళు. ఇక అలాగా వాళ్ళని అనేక సార్లు అనేక పద్ధతుల్లో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి వాడుకునే ప్రయత్నం చేశారు. ఆయన ప్రభుత్వం నుంచి ఏమన్నా సర్వే చేయాలన్నా అసలు అక్కడ ఆఖరికి ఎంత దూరం వెళ్ళిందంటే టీడీపీ ఓటర్స్ ఎవరు, వైసీపీ ఓటర్స్ ఎవరని సాగ్రిగేట్ చేసేదాకా వెళ్ళింది వాళ్ళ వ్యవహారం. అలా పర్టికులర్గా వాలంటీర్ టార్గెట్గా వాళ్ళతో ఎన్నో సభలు, సమావేశాలు, తన బటన్ నొక్కుడు కార్యక్రమాలకి జనం రావాలన్నా వాలంటీర్లే. అంతేకాదు, తన ప్రభుత్వం తరపున ఏదైనా ఇష్యూ తీసుకెళ్ళి ఇంటింటా ప్రచారం చేయాలన్నా వాలంటీర్లే. తను ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్న ప్రభుత్వ వైపు నుంచి ఇచ్చే నిత్యావసరాలని ఇంటింటికి తీసుకెళ్లాలన్నా వాలంటీర్లే. వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలన్నా వాలంటీర్లు, సెక్రటరియట్ ఎంప్లాయీస్, ఇలా వాళ్ళని అనునిత్యం ఏదో ఒక దాంట్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేసింది. తీరా వాళ్ళు నెల రోజులు కష్టపడితే వాళ్ళకి వచ్చేది 5,000 జీతం. ఎన్నోసార్లు వాళ్ళకి పెట్టి సన్మానాలని చెప్పి మీ వేతనం పెంచుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడేవాళ్ళు. కానీ ఆ వేతనం ఎప్పుడూ పెంచలా. ఈ పాపం ఇందులో కూడా ప్యాథటిక్ సిచ్యువేషన్ ఏంటంటే, చాలామంది వాలంటీర్ జాబ్స్ అంటే ప్రభుత్వం వైపు నుంచి వస్తున్నాయి, ప్రభుత్వ జాబ్స్ అని చెప్పేసి కొంతమంది IT జాబ్లు కూడా వదులుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. తమ పేరెంట్స్ దగ్గరే తాము ఉండొచ్చు, తమ పుట్టిన ఊళ్ళోనే తాము ఉండొచ్చు అని చెప్పి పాపం 5,000 రూపాయలే కదా, ఎలక్షన్ నాటికి ఎంతో కొంత దాన్ని పెంచకపోతారా, దాన్ని పర్మనెంట్ చేయకపోతారా అని చెప్పేసి ఎంతోమంది మంచి మంచి శాలరీస్ 40,000 50,000 శాలరీస్ వదులుకొని కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఎలా వాడాలి అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డిని చూసే నేర్చుకోవాలి. అలా వాలంటీర్ని ప్రతి ఇష్యూలో వాడుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అసలు వాడని ఇష్యూనే లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైపు నుంచి. ఆఖరికి ఎన్నికల సమయంలో ఓట్లు పంబ్లింగ్ విషయంలో కూడా వాలంటీర్ ఇన్వాల్వ్మెంట్ ఉండేది. బై ఎలక్షన్ రాని, లోకల్ బాడీస్ రాని, ఏది రాని ప్రభుత్వం వైపు నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా వాళ్ళు వైసీపీ కార్యకర్తలాగే జగన్మోహన్ రెడ్డి వాడుకునేవాళ్ళు. పాపం వాళ్ళ మీద అదే ముద్ర పడిపోయింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని. వాళ్ళు నిజాయితీ పరులు ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు కాని వాళ్ళు ఉన్నారు, తటస్థులు ఉన్నారు, చాలామంది మంచిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి క్వాలిఫైడ్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు వాలంటీర్స్లో. చాలా ఆశ్చర్యకరం, కొంతమంది బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏదైతే ఎంఈడీలు బీఈడీలు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు వాలంటీర్లో క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు. పాపం వాళ్ళందరినీ కూడా తోమేశారు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు. 5 ఏళ్ళు అయిపోతూ ఉన్నాయి. ఎన్నికల తర్వాత కూడా మీ వ్యవస్థ ఇలాగే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. అయితే ఇక్కడే టీడీపీ వస్తే వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేస్తుంది, టీడీపీ అధికారంలోకి రావద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశారు. దీన్ని కౌంటర్ ఇచ్చే క్రమంలో చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థని మేము పటిష్టం చేస్తాం, ఆల్టర్నేటివ్గా ఎక్కడన్నా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తాం, అంతేకాదు వాళ్ళ వేతనాన్ని 10,000కు మేము పెంచుతామని కూడా ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చినట్లయితే కూడా మేము ఆల్టర్నేటివ్గా వాళ్ళని ఎక్కడ వాళ్ళకు వాడుకోవాలి, ప్రత్యామ్నాయ కార్యక్రమాలు చూస్తున్నామన్నారు. ఆయన వాలంటీర్ల పేరుతో కొన్ని విమర్శలు కూడా చేశారు. గతంలో కొంతమంది అమ్మాయిలు గాయబవుతూ ఉన్నారు, దానికి వాలంటీర్లే కారణం, కొన్ని అన్నెసరీ థింగ్స్ జరుగుతూ ఉన్నాయి చాలా గ్రామాల్లో, దానికి వాలంటీర్సే కారణం అని చెప్పి కూడా ఆయన కొన్ని విమర్శలు చేయడం జరిగింది. అప్పుడు కొంతమంది వాలంటీర్లతో వైఎస్ఆర్సీపీ ధర్నా కూడా చేయించింది. సో మొత్తానికైతే వైసీపీ ట్రాప్లో పడ్డారు వాళ్ళు. 5 ఏళ్ల పాటు కేవలం 5,000 జీతమే వాళ్ళకి ఇచ్చింది. సో అక్కడ పని తక్కువ, పని భారం ఎక్కువ, అలాగే జీతం ఎక్కువ. 5,000తో ఈరోజు కరెక్ట్గా ఒక ఇద్దరు మనుషులు ఉన్న ఫ్యామిలీకి నెలవారీ సరుకులు కూడా రావు. అయినా సరే పాపం అలాగే భారంగా వాళ్ళు ఆ జీవితాన్ని వెల్లదీస్తూ వచ్చారు, ఎంతో హోప్తోని, ఏదో హోప్తోని. బట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయింది, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఎక్కడ సెట్ చేయాలన్నా కూడా ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది. అధికారికంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి శాలరీస్ విషయంలో కానీ, మిగతా అధికారికంగా అసలు ఎక్కడి నుంచి అకామిడేట్ చేశారు వాళ్ళని అనే దాని మీద కానీ ఒక క్లారిటీ లేదు. అందుకే మేము వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం అని పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు మాట్లాడారు. ఇక చంద్రబాబు నాయుడు కూడా స్టార్టింగ్లో ఒక రెండు కామెంట్లు చేసినా తర్వాత పూర్తిగా ఈ ఇష్యూని ఇగ్నోర్ చేస్తున్న పరిస్థితి. అంతమందిని తీసుకొచ్చి వాళ్ళు అకామిడేట్ చేయాలి అంటే ఇప్పుడు ఈ డిఎస్సి నోటిఫికేషన్లో లేకపోతే గ్రూప్ నోటిఫికేషన్లో ఇవన్నీ కూడా వేస్టే. సో అలా అని వాళ్ళని ఏదో ఒక చోట తీసుకొని అకామిడేట్ చేద్దామంటే ఆ స్కోప్ కూడా లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోనీ వాళ్ళకి 10,000 ఇచ్చి పెట్టుకుందాం అంటే ప్రభుత్వానికి ఈరోజు అధిక భారం పడే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా వాళ్ళకి తలనొప్పిగా మారాయి. అందుకే వాళ్ళు వాలంటీర్ల వ్యవస్థ మీద ఏం మాట్లాడలా. కాకపోతే ఇక్కడ ఒక రియలైజేషన్ ఏంటంటే వాలంటీర్లో మనం చూసాం, గతంలో వైఎస్ఆర్సీపీ ఒక ఆరోపణ చేసింది ఎన్నికల సమయంలో, వాలంటీర్లు లేకుండా మీరు ఎలా రేషన్ సరుకులు కానీ పెన్షన్లు కానీ పంపిణీ చేస్తారో రేషన్ సరుకులు మేము చూస్తాం అని చెప్పేసి సవాల్ చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారు, వాలంటీర్లు లేకుండానే ఈరోజు రేషన్ సరుకులు ఇంటింటికి వెళ్తూ ఉన్నాయి, సో పెన్షన్ కూడా వెళ్తూ ఉంది, ఎలా పంపిణీ చేస్తున్నామో చేసి చూపిస్తున్నాం అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ఈరోజు వాలంటీర్లు కూడా హిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళు మండిపడుతూ ఉన్నారు. ఇలాంటి సవాళ్ళు చేసి మమ్మల్ని వైసీపీ కార్యకర్తలుగా మార్చినందువల్లే ఈరోజు మాకు భవిష్యత్తు అంటూ లేకుండా పోయిందనేది పాపం వాలంటీర్ల ఆవేదన. అందుకే ప్రభుత్వం కూడా పెద్దగా పట్టించుకున్న పరిస్థితిలో లేదు వీళ్ళని. సో ఇప్పటికైనా కొంతమంది ఆల్రెడీ తమ జాబులకు రిజైన్ చేసి స్వచ్ఛందంగా ఏ పాపం వాళ్ళకి వచ్చిన జాబులు చూసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఇంకా ప్రభుత్వం వైపు నుంచి ఏదో ఒక హోప్ రాకపోతుందా అనే ఆలోచనలో ఇంకా ఎదురుచూపుల్లోనే ఉన్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి అన్న వీళ్ళ గురించి ఒక వాయిస్ వినిపించరు, ఒక మాట మాట్లాడరు. అందుకే ఎక్కడ నెగిటివ్ అవుతుందో తనకి వీళ్ళ గురించి మాట్లాడితే అనేది ఆయనకు భయం అనమాట. సో అందుకనే ఈరోజు ప్రభుత్వం వైపు నుంచి అయినా వీళ్ళ మీద సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా వాళ్ళని అకామిడేట్ చేసే స్కోప్ ఉంటే దాని మీద అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు నాయుడు కలిసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Let's see మరి వాలంటీర్ల భవిష్యత్తు ఇప్పటికైనా ప్రభుత్వం వైపు నుంచి ఒక క్లారిటీ వస్తుందా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.